కాంగ్రెస్ పార్టీ ఆపరేషన్ ఆకర్ష్‌తో బీఆర్ఎస్ పార్టీ ఖాళీ కాబోతోందా? శాసనసభ మండలిలో బలం పెంచుకునేందుకు కాంగ్రెస్ పార్టీ ఫిరాయింపులు ప్రోత్సహిస్తోందా? ఎమ్మెల్యేలతో పాటు ఎమ్మెల్సీలను పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేసుకోవడానికి పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తోందా? అయితే ఇంకా ఎవరెవరు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోబోతున్నారు?
తెలంగాణ సమగ్ర కుటుంబ సర్వే ప్రకారం రాష్ట్రంలో ముదిరాజ్, మున్నూరు కాపు, గొల్ల కురుమలు, ముస్లింలు, మాదిగలు మెజార్టీగా ఉన్నారు. ఎన్నికల్లో కులాలు, మతాల ప్రాతిపదికన సీట్ల కేటాయింపు జరిగింది. మంత్రివర్గ విస్తరణ వరకొచ్చేసరికి మాత్రం కొన్ని సామాజిక వర్గాలకు తీవ్రమైన అన్యాయం జరిగిందంటున్నారు నేతలు. అసెంబ్లీ ఎన్నికల్లో అన్ని రాజకీయ పార్టీలు ముదిరాజులకు సీట్లిచ్చినా గెలిచింది ఒక్కరే. అది కాంగ్రెస్ నుంచి మాత్రమే ఎమ్మెల్యే శ్రీహరి ముదిరాజ్ విజయం సాధించారు. జనాభా ప్రాతిపదికన ముదిరాజ్లో జనాభా ఎక్కువగా ఉంది. త్వరలో జరగబోయే కేబినెట్ విస్తరణలో ఓ మంత్రి పదవి ఇవ్వాలని ముదిరాజ్ సంఘ నేతలు కోరుతున్నారు. మరోవైపు రీసెంట్ పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో రేవంత్ రెడ్డి శ్రీహరి ముదిరాజ్కి మంత్రి ఇస్తామని హామీ ఇచ్చారు. మంత్రివర్గ విస్తరణ అయ్యే వరకు వేచి చూడాల్సిందే అంటున్నారు నేతలు. మరోవైపు యాదవ సామాజిక వర్గం కూడా రాష్ట్రంలో మెజార్టీగా ఉన్నారు. అయితే యాదవులకు మొదటి విడతలో మంత్రివర్గంలో చోటు కల్పించలేదు. ఇప్పటికీ యాదవుల నుండి బీర్ల ఐలయ్య ఉన్నారు. యాదవ నేతలు తమకు మంత్రివర్గంలో చోటు కల్పించాలని అధిష్టానం పెద్దలను కలుస్తున్నారు. జనాభాలో ముస్లింలు కూడా పెద్ద సంఖ్యలో ఉన్నారు. అయితే ఇప్పటికే ముస్లిం సామాజిక వర్గం నుండి ఒక్కరు కూడా ఎమ్మెల్యేగా గెలవలేదు. ముస్లిం కోటాలో అజారుద్దీన్, షబీర్ అలీ, ఫిరోజ్ ఖాన్ లాంటి వాళ్లు తమకు మంత్రిగా అవకాశం ఇవ్వాలంటూ అధిష్టానం దగ్గర లాబీయింగ్ చేస్తున్నారు. ఏదేమైనా చివరికి సీఎం నుంచి మంత్రుల వరకు జనాభాలో తక్కువగా ఉన్న అగ్ర కులాల నాయకులు మెజార్టీ మంది మంత్రులుగా ఉన్నారు. జనాభా ఎక్కువగా ఉన్న కులాలు మాత్రం తక్కువ సంఖ్యలో ఉన్నారు. మంత్రివర్గంలో సీఎంతో కలుపుకొని ఓసీలు 7, ఎస్సీలు 2, బీసీలు 2, ఎస్టీ ఒక్కరున్నారు. ఏదేమైనా ఎన్నికల్లో గెలిచే వరకు కులంతో నడుస్తాడు. గెలిచిన తర్వాత తన కులాన్ని చెప్పుకుని ముందుకు నడిచిన వారి సంఖ్య చాలా తక్కువగా ఉందని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.